Congratulations, congratulations.
All the best Datta. All the best Datta. All the best. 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 All the best.
ఇటు విజయన్న స్వామి, ఇటు స్వామి, ఇటు చూడు. అదే ఇదో.
ఈరోజు జర్నలిస్ట్ కుటుంబం చాలా గర్వించదగ్గ విషయము. మన జర్నలిస్ట్ బిడ్డ, మన నాయకుడు మచ్చా రామలింగారెడ్డి కుమారుడు మచ్చా దత్తారెడ్డి ఆంధ్ర రంజీ క్రికెట్కి ఎంపికై జర్నలిస్టు కుటుంబాల్లో సంబరాలు నింపాడు. ఈ రోజును పురస్కరించుకొని దత్తారెడ్డి రంజీ సెలెక్ట్ అయినందున కేక్ కట్ చేసి ఇక్కడ కొడిమి జర్నలిస్ట్ కాలనీలో సంబరాలు జరుపుకుంటున్నాము.
దత్తారెడ్డికి శుభాకాంక్షలు. జర్నలిస్ట్ కుటుంబాల తరఫున దత్తారెడ్డికి శుభాకాంక్షలు. అలాగే వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ జర్నలిస్ట్ కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మచ్చా దత్తారెడ్డి అండర్ 12, అండర్ 14, అండర్ 16, అండర్ 19 అన్ని ఫార్మాట్లలో రాష్ట్ర స్థాయిలో రాణించాడు. అలాగే పోయిన సంవత్సరం అండర్ 19లో 500 రన్నులు పరుగులు సాధించి మూడు సెంచరీలు కూడా సాధించాడు. తను వికెట్ కీపింగ్ లో రాణిస్తూ, బ్యాటింగ్ లో రాణిస్తూ, సెలెక్టర్ల సైతం అందరూ తన వైపు చూసుకునేలాగా చేసి ఈరోజు ఆంధ్ర రంజీ క్రికెట్ ఆడడం చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాము. మా నాయకుడు మచ్చా రామలింగారెడ్డి, ఆయన ప్రోత్సాహం వల్ల ఈరోజు దత్తారెడ్డి ఈ స్థాయిలో నిలబడడానికి అందరం, ప్రతి ఒక్క జర్నలిస్టు గర్వంగా భావిస్తున్నాము. ఆంధ్ర రంజీ క్రికెట్ ఎంపిక కావడానికి ప్రెసిడెంట్ శరత్ చంద్రారెడ్డి గారికి, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గోపినాథ్ రెడ్డి గారికి, అనంతపురం జిల్లా ఆర్డిటి ప్రోగ్రామ్ డైరెక్టర్ మ్యాంచో ఫెరర్ గారికి, అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్, కార్యదర్శులకు, అలాగే కోచ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంధ్రప్రదేశ్ working journalist union, Andhra Pradesh journalist development society ధన్యవాదాలు తెలియజేస్తుంది.